నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జూలై మాసం వచ్చేస్తోంది, ఇంగ్లీష్ మాసం.
అమ్మ
అలాగే జూలై ఆరవ తారీఖు నుంచి ఆషాఢ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. అయితే జూలై ఫస్ట్ నుంచి ఒకవేళ మనం చూసుకుంటే ఎట్లా ఉండబోతుంది ఈ జూలై మాసం మొత్తం కూడా, మాస ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ద్వాదశ రాశులకి కూడా గోచారం ఎలా ఉంది, మరి ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ఎలా ఉండబోతోంది ఈ మాసం అంతా ఒక్కసారి మీ ద్వారా మురళి గారు.
తప్పకుండా అమ్మా. ప్రతి వీడియోలో కూడా మనం ఇంట్రో ఇవ్వడం జరుగుతున్నది. గ్రహచారం వేరు, గోచారం లేదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా కూడా ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత మరలా థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక సైకిల్ అనేటువంటిది రన్ అవుతూ ఉంటుంది. జాతకరీత్యా వందకు వంద పర్సెంట్ మీరు పుట్టినటువంటి సమయానికి ఏదైతే ఒక లగ్నం ఏర్పడుతుందో ఆ దశ, అంతర్దశ, అదేవిధంగా భుక్తి అనేటువంటిది వందకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు సహకరిస్తే ఈ యొక్క ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ యొక్క నామకరణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అవును గమనించుకోండి.
అంటే పేరుని బట్టి కూడా
ఎందుకు అంటే మా జాతకం, మా యొక్క రాశి బాగుంది అయినా మాకు కలిసి రావటం లేదు అంటే అప్పుడు ఇప్పుడు మనం చెప్పినటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మరి మీరు పుట్టినటువంటి సమయంలో ఏ విధమైనటువంటి లగ్నం ఏర్పడింది, ఆ యొక్క లగ్న అధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్నాడా మరి లేదా నీచబడి ఉన్నాడా, మరి ప్రజెంట్గా నడుస్తున్నటువంటి దశ అదే ఉందా, ఇలా ఒకసారి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఉదాహరణకు పంచమ దృష్ట లేదా పంచమాత ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎవరు అనేటువంటిది మనం చూసుకోవాలి. మరి ఆ దశ నడవనంతసేపు కూడా అయ్యో మాకు పిల్లలు కావటం లేదు, పిల్లలు కావటం లేదు. ఇప్పుడు తులారాశి వారు ఉన్నారు, వారికి ఎనిమిదవ స్థానంలో గురువు రన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గురుబలం తక్కువ ఉంది, వారికి ఇప్పుడు పిల్లలు అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ అంటున్నాం ఇక్కడ. కానీ వారి జాతకరీత్యా పంచమ దశ అంటే పంచమాత ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ భుక్తులు కానీ నడుస్తూ ఉన్నట్టయితే వారికి కొన్ని రెమెడీస్ కానీ ఈ విధంగా మీరు ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది.
నడుస్తోంది.
ఇట్లా అన్ని జాబ్ రిలేటెడ్ కావచ్చును, ఒక వివాహం రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, కోర్టు కేసులు కావచ్చును.
అన్ని భావాలకు సంబంధించి ఉంటుంది. ఓకే,
కోర్టు కేసులు దేనికైతవి? ఎనిమిదో భావంలో చంద్రుడు కావచ్చును, లేదా కుజుడు కావచ్చును. ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలు ఉండడం చేత మీ జాతకరీత్యా ఇబ్బందులు ఉంటాయి. లేదా మీ ల్యాండ్ కబ్జాకు గురైంది అనుకుందాం. ఇట్లా ఒకటి రెండు అని కాదు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము బట్టి దశలు, అంతర్దశలు, భుక్తిని ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి యొక్క ఆషాఢ మాసానికి సంబంధించి మరి యొక్క జూలై ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు కూడా మరి యొక్క ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం.
మరి కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసం ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి వారికి ఏమిటి అంటే ఆల్రెడీ పదకొండో స్థానంలో గురుగ్రహము లాభం స్థానంలో ఉన్నాడు, అందరికీ తెలిసిన విషయమే. కానీ వీరికి కొంతమందికి కొన్ని పనులు అయితే ఇంకా కాకుండా ఉండిపోతూ ఉన్నవి. అది ఒక ఉద్యోగరీత్యన లేదా వివాహరీత్యన మరొకటి మరొకటి. అదేవిధంగా వివాహం జరిగినా కూడా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు. ఇట్లా మరి వీరి యొక్క గ్రహస్థితి చూసుకున్నట్టయితే కుజుడు గురులు వీరికి ఈ నెల మొత్తము కూడా శుభంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. పదకొండో స్థానంలో ఉన్నారు కనుక వృత్తి వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఆ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. ఎట్లా అంటే గురువు మీకు పదకొండవ స్థానంలో చక్కటి లాభాలను తెచ్చించేటువంటి ప్రయత్నంలో కుజుడు కూడా చేరడం చేత అక్కడ అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. విన్నారా? ఇప్పుడు ఇక్కడ గురుపాలిత గ్రహాలు, శనిపాలిత గ్రహాలుగా ఉంటాయి కొన్ని. మరి ఇక్కడ కుజుడు వచ్చేసి గురుపాలిత గ్రహంగా మీకు ఇక్కడ ఎంతో కూడా లాభంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కనుక మరి అన్ని రంగాల వారికి మంచి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. వ్యాపారమందు చక్కటి అభివృద్ధి, మనస్సునందు ఉల్లాసము, చేయు వృత్తులందు ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయము, ఇంకా కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకునేటువంటి పరిస్థితి, విందు వినోదాలు, అదేవిధంగా బంధుమిత్రుల కలయిక, ఆర్భాటాలకు ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఏదో కొంతలో ఒక ఫంక్షన్ కావచ్చును, ఏదో ఇంకేదో మీరు సెలబ్రేట్ చేసుకునేటువంటి పరిస్థితులలో కొంత ధనము అధిక మొత్తంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే పనులు సకాలములో మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ నెలలో ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సకాలములో పూర్తి అయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. వస్త్ర లాభాలు, ధనధాన్య లాభములు అన్నింటా అద్భుతంగా ఉంది. మరి శని మీకు అష్టమాత్ ఉండడం చేత శని వల్ల శరీరమందు కొంత అనారోగ్యము కావచ్చును, మనస్సునందు ఆందోళన, వాహన ప్రమాదాలు, అధికారుల వేధింపులు, అనవసరమైనటువంటి తగాదాలు ఎక్కువ కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూలై ఆగస్టు నుండి ఒక మూడు నెలల లోపు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా ఈ రెండు మూడు నెలలలో మీకు వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందులో ఈ యొక్క ఆషాఢ మాసంలోనే బీజం పడేటువంటి పరిస్థితి ఉంది. పలానా దగ్గర అమ్మాయి ఉంది లేదా పలానా వద్ద అబ్బాయి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మీ యొక్క ముందుకు తీసుకువచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంకా చూసుకున్నట్టయితే చేపట్టినటువంటి పనులలో కొంత జాప్యం అయితే ఉంది. ముఖ్యమైన వ్యవహారాలలో స్థిరమైనటువంటి ఆలోచనలు చేయలేరు. ఈ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో తొందరపడి నోరు జారడం మంచిది కాదు. ఎందుకంటే మీ రెండవ అధిపతి ఏదైతే ఉందో అది పన్నెండవ స్థానంలో ఉంది, అంటే సూర్యుడు కనుక జాగ్రత్త. ఆర్థికంగా మాత్రము కొంత గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నవి. సంతాన విద్యా ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నవి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కొంత అవరోధాలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగినటువంటి ఫలితం లభించేటువంటి పరిస్థితి మాత్రం కనబడతలేదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సహోద్యోగులు వారి ప్రవర్తన కొంత చికాకును కలిగించేటువంటి పరిస్థితి ఉంది. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటున్నాయి. చిన్న తరహా పరిశ్రమలు ఎవరైతే చేస్తున్నారో కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఈ యొక్క నెల ప్రారంభం నుండి నెల చివర వచ్చేసరికి నెల ప్రారంభంలో అన్ని రంగాల వారికి అంతటా లాభంగానే ఉన్నప్పటికీ ఈ యొక్క నెల అంటే పదిహేనవ తారీఖు తర్వాత నుండి కర్కాటక రాశి వారికి కొంత మైనస్ వాతావరణం ఉంది. తండ్రి లేని సంబంధాలు మీకు వచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. మరి కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క సేవ చేసుకుంటూ మీరు అదేవిధంగా ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. మీరు అష్టమ శని మూలకంగా మాత్రము కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. గురువు మీకు లాభస్థానంలో మంచి రిజల్ట్ ఇస్తున్నాడు ఇక్కడ. మరి కనుక మీరు గురువును ప్రసన్నం చేసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించండి. వివాహం మాత్రం డ్యామ్ షూర్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆషాఢ మాసము అమ్మవారి సేవలో తరించండి, అంతా మంచి ఫలితం ఉంటుంది
అద్భుతం అండి. డెఫినెట్ గా ఒక మంచి కాలం స్టార్ట్ కాబోతోంది ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతోంది.
ఖచ్చితంగా.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ్.